హాయ్ అండి, అందరికీ ఎంతో ఇష్టకరమైన తాటిపూలు తయారు చేసి చూపిస్తాను రండి. ముందుగా తాటికాయకున్న పైన పీచుని తీసుకుని ఇప్పుడు తాటిపేసాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు తాటిపూర్లకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: తాటిపేసం, పంచదార, బెల్లం, కరాచీ నూక, వరునూక. ఇప్పుడు తాటిపేసంలో కరాచీ నూక వేసుకుని కలపాలి, బాగా కలపాలి. కలిసింది కదా, ఇంకొంచెం పడుతుంది, వేసి కలుపుతున్నా. ఇది బాగా కలపాలి. కలిసింది కదా. ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. తీపి అన్నది కొలతలు ఏమి ఉండవు, మనం చూసుకుని మనకు ఎంత కావలిస్తే అంత వేసుకోవడమే. బెల్లం కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పంచదార వేసి కలుపుతున్నా. ఇవి కూడా బాగా కలాలి. కలిసింది కదా. ఇప్పుడు వరునూక ఆప్షన్ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే అక్కర్లేదు, ఓన్లీ కరాచీ నూకతోనే చేసుకోవచ్చు. కానీ నేను వేస్తాను వరునూక, క్రంచీ క్రంచీగా ఉండి బాగుంటాయి బూర్లు. కలిసింది కదా. ఇప్పుడు ఒక 1 అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అది కొంచెం నానాలి. 1 అవర్ అయిపోయిన తర్వాత తీసుకుని బూర్లు వేసుకోవడమే. 1 అవర్ అయిపోయింది. ఇప్పుడు బూర్లు వేసుకోవడమే. ఒక ప్యానం పెట్టుకుని ప్యానంలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కలిపిన పిండిని బూర్లుగా వేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం మంది పాకం బట్టి వేస్తారు. పాకం బట్టి వేసి కొంచెం చేదు వస్తాయి. ఇవి చేదన్నవి అస్సలు రావు, చాలా బాగుంటాయి. మీరు అనుకోవచ్చు ఈ అమ్మాయికి ఇప్పుడు తాటి పేసం ఎక్కడిదనేసి. తాటికాయలు వచ్చిన సీజన్లో నేను తాటి పేసాన్ని తీసుకుని డీఫ్రీజర్లో నిర్వహించుకుంటాను. అది ఎప్పుడు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకుని తాటిపూర్లు వేసుకుంటాం మేము. ఎంతో టేస్టీ టేస్టీ అయిన తాటిపూర్లు రెడీ. మీరు కూడా ట్రై చేయండి, ఇవి అందరూ ఇష్టపడతారు. మాకైతే చాలా ఇష్టం. Okay friends, bye.